ఆయనలో అందరికీ నమస్తే. ఈరోజు అయితే మా పత్తి పంటకైతే నైవేద్యం పెడుతున్నాము. ఇగో అమ్మ నేనైతే ఇద్దరం వచ్చి అయితే ఇక పంటకైతే పూజ చేసి ఇక నైవేద్యం పెట్టి అయితే పత్తి అయితే స్టార్ట్ చేస్తాము. ఆ, ప్రతి సంవత్సరం అయితే మేము ఈ విధంగానే ఆ, పంటకైతే పూజ చేసి అయితే పత్తి అయితే తీయడం అయితే స్టార్ట్ చేస్తామన్న. ఎందుకంటే మనకు చేతికొచ్చిన పంటకైతే పూజ చేస్తే మనకు అన్ని మంచి జరుగుతాయని ఆ వెనక నుంచి వచ్చిన ఆచారం కాబట్టి మేమైతే ప్రతిసారి అయితే ఇట్లా పూజ చేసి అయితే పత్తి తీయడం అయితే స్టార్ట్ చేస్తామన్న. ఈసారి అయితే అధిక వర్షాలు పడి అయితే చాలా వరకు అయితే పంటలు అయితే నష్టపోయినామన్న. ఆ, మా సైడ్ అయితే చాలా మందికి అయితే పత్తి పంటలు అయితే ఖరాబ్ అయిపోయినాయి. ఆ, మీ సైడ్ గిన ఏ విధంగా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి. ఇక మా సైడ్ అయితే పత్తి అయితే స్టార్ట్ అయిపోయింది అన్న. ఇక మా దాంట్లో అయితే ఇంకా ఎక్కువ అయితే పత్తి అయితే ఇప్పలేదు, అక్కడక్కడ ఇప్పింది. ఇక ఇప్పిన కాడికన్నా మొత్తం తీసేసుకుందామని అందుకే పూజ చేసి అయితే ఈ ఈ వాటి నుంచి అయితే పత్తి తీయడం అయితే స్టార్ట్ చేస్తామన్న. ఆ, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, మళ్ళీ వర్షాలు పడ్డాయి అనుకో ఖరాబ్ అయిపోతాయి. దానివల్ల చేతికి వచ్చిన పంట కింద ఖరాబ్ అయిపోతాయి కాబట్టి ఆ, అందుకోసమే ఇక పూజ చేసేసి స్టార్ట్ చేస్తాము. అట్లనే మరి మీ సైడ్ పత్తి తీయడం అయితే స్టార్ట్ అయిందో లేదో కామెంట్ చేసి ఆ, ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మనకు ఛానల్ subscribe చేసుకొని నాకు ఒక చిన్న సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియో మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్.